మీ కొడుకుగా నిస్వార్థంతో సేవ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తనను ప్రజలు ఆదరించాలని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వాంకుడోతు గోపాల్ కోరారు. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం సూర్యాతాండా, రత్తిరామ్ తాండా ఎస్టీ జనరల్ సర్పంచ్ అభ్యర్థి వాంకుడోతు గోపాల్ పోటీ చేస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో తాను ఎంపీటీసీగా సర్పంచ్గా గెలుపొందిన ఆరు నెలల్లో ఇరవై ఫీట్ల వెడల్పుతో రోడ్లను మరమ్మతులు చేసినట్లు తెలిపారు. గ్రామం నుండి నర్సరీ వరకు సీసీ రోడ్లు నిర్మించినట్లు, కొమ్మల ఆలయం వరకు లింక్ రోడ్లను కలుపుతూ సీసీ రోడ్లు పూర్తి చేసినట్లు తెలిపారు. గ్రామంలోని చుట్టుపక్కల ప్రాంతాలను కలుపుతూ సీసీ రోడ్ల నిర్మాణానికి నాలుగు కోట్ల నిధులు వెచ్చించి పూర్తి చేసినట్లు తెలిపారు. ప్రజల సహకారంతోనే అధికారుల సమన్వయంతో గ్రామాభివృద్ధికి తోడ్పాటు అందించాలని ఈ సందర్భంగా గోపాల్ పేర్కొన్నారు. గ్రామంలోని శ్మశాన వాటికను అభివృద్ధి చేసి మట్టి రోడ్లను పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి సీసీ రోడ్డు పూర్తి స్థాయిలో గ్రామ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినట్లు వివరించారు. విద్యా, వైద్యం, పారిశుధ్యాన్ని సక్రమంగా అమలు చేసి ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చేస్తారని అన్నారు. ఈ ఎన్నికల్లో తాను చేసిన పనులను గుర్తించి గ్రామ ప్రజలు ఆలోచించి మీ అమూల్యమైన ఓట్లు నాకు కేటాయించిన టీవీ రిమోట్ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరారు. గ్రామ ప్రజలు అధిక మెజార్టీతో నాకు కేటాయించిన టీవీ రిమోట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించి గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాలని వాంకుడోతు గోపాల్ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నా పేరు వాంకుడోత్ గోపాల్. ఇంతకుముందు గతంలో కూడా నేను ఇప్పుడు ఇప్పుడు సర్పంచ్గా సూర్యతండ గ్రామ పంచాయతీకి సర్పంచ్గా సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి గౌరవ మా ఎమ్మెల్యే గారు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు నియమించడం జరిగింది. ఆ దానికి ప్రభుత్వం పథకాలు, ప్రభు ప్రభుత్వ పథకాలు కానివ్వండి, డెవలప్మెంట్ కార్యక్రమాలు కానివ్వండి, మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు తప్పనిసరిగా ప్రభుత్వ పథకాలు ఏమైనా ఉన్నా కూడా మా గ్రామ అభివృద్ధికి ఖచ్చితంగా అభివృద్ధి కావాలని డెవలప్మెంట్ కోసం నేను నిధులు కొరత లేకుండా ఎమ్మెల్యే గారు కోరి మరీ తెచ్చి డెవలప్మెంట్ చేస్తానని, మా సొంత డబ్బులతో కూడా గ్రామ దేవతను నిలబెడతానని, ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా నిర్మిస్తానని చెప్పి ప్రజలకు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకుంటా కూడా ఈ వచ్చే రోజులలో గతంలో రెండు వేల ఒకటిలో సర్పంచ్గా చేశాను ఉమ్మడి కొమ్మాల గ్రామ పంచాయతీకి.
గత- గతంలో ఏం పోస్ట్ గతంలో మీరు ఏం చేశారు?
అప్పుడు మా తండ అప్పుడు డివైడింగ్ కాలేదు. ఆ తర్వాత దేవస్థానం చైర్మన్గా చేశాను మూడు సార్లు టెంపుల్ ఏది కొమ్మాల జాతరకి. మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ మొన్నటి గత లాస్ట్ మనం ఎంపీటీసీ ఎలక్షన్లలో ఎంపీటీసీగా పోటీ చేశాను. జనరల్ నుంచి జనరల్ సీట్ నుంచి చేసి మంచి మెజారిటీతో గెలిపేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు చివరగా ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకు, గ్రామ ప్రజలకు?
ప్రజలకు గ్రామాభివృద్ధి కోసం నేను ఖచ్చితంగా వాళ్ళ తో వాళ్ళ తోడుండి ఏదైనా కూడా పేదలకు మా ఉన్న మా గ్రామ గ్రామాభివృద్ధి కోసం ఖచ్చితంగా పాటుపడి వాళ్ళ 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 కోరిక మేరకు అంటే కమిటీలు కూడా గ్రామాలలో డెవలప్మెంట్ కమిటీ పెట్టి వాళ్ళ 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 ఆలోచన విధ వాళ్ళ ఆలోచనలతో ఏం చేద్దామని చెప్పి వాళ్ళ తీర్మానాలు వాళ్ళు వాళ్ళ ఆలోచన కూడా తీసుకొని కమిటీలు తీర్మానం పెట్టి అట్టి పనులను నేను మంచి గ్రామాభివృద్ధికి చేస్తానని చెప్పి కోరుకుంటున్నాను. అందరికీ మా గ్రామ ప్రజలకు, కొమ్మ మన సూర్యతండ గ్రామ ప్రజలకు అందరికీ నా అమూల్యమైన వాళ్ళ అమూల్యమైన ఓటు వేసి నా గుర్తు టీవీ టీవీ రిమోట్ గుర్తుకు వాళ్ళ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.